ఏంటి మామా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నుంచి కాల్ లేదు మెసేజ్ లేదు ఏముంది ఏం లేదు మామ ఈ పార్టీని అడుగా ఆ డిప్రెషన్ నుంచి ఇంకా గోల్కుల అందుకే ఇంట్లోనే ఉంటున్నా సైలెంట్ గా బయటికి రావట్లే ఆ ఐపాక్ ని వాలంటీర్ ని పార్టీ పార్టీ నాయకులు నమ్ముకొని గుడ్డిగా బూతులు తిట్టించి జగనామ చేసిన తప్పకి మనం బాధపడుతున్నాం మామ ఏం చేస్తాం అంతేగా ఇప్పుడు పార్టీ పోతున్నా గానీ మన పార్టీ అనేది మాత్రం మారడలేదు మామ ఇంకా ఏమైంది మామ కొత్తగా ఏమైంది మామ ఆ చంద్రబాబు గెలిచిన దగ్గర నుంచి మంచి పనులు చేయడం మొదలుపెట్టిండు రాష్ట్రం నుంచి పారిపోయిన తిరిగి వచ్చారు తిరిగి కొత్త తండ్రి కొడుకులు ఇద్దరు ఇప్పుడు కొత్తగా మళ్ళీ బీజేపీ వాళ్ళు కలపడం బీజేపీ కలిసి రావడం అని వాళ్ళ దగ్గర నుంచి రాష్ట్రానికి సహాయం ఎంత కొంత మాకు రాష్ట్రానికి సహాయం చేయండి అని చెప్పి అనమాట ఈయన మాత్రమే బెంగళూరు దెబ్బేసిండు అక్కడ నుంచి ఏదో ఏదో మెసేజ్ పెట్టారంట పెట్టి గొడవ చేయండి అదే రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నట్టు బీహార్ లో అయింది చెప్పి అందరు చెప్పించేటట్టు అని చెప్పి అనమాట అంతేకాకుండా ఈ పక్క రాష్ట్రంలో గొడవలు జరిగినా గానీ మన ట్విట్టర్ లో మన గ్రూప్ ఉంది కదా వాళ్ళంతా మన రాష్ట్రం జరుగుతున్నట్టు ప్రచారం చేయడం మొదలు పెట్టారనమాట ఇంకా మన పార్టీ వాళ్ళు ఎవరైనా కొట్టుకున్నా గానీ

ఐప్యాక్ ని వాలంటీర్ ని పార్టీ పార్టీ నాయకులు నమ్ముకొని గుడ్డిగా బుద్ధులు తిట్టించి జగనామ చేసిన తప్పకి మనం బాధపడుతున్నాం ఏం చేస్తాం అంతేగా ఇప్పుడు పార్టీ పోతున్నా గానీ మన పార్టీ అనేది మాత్రం మారడలేదు మామ ఇంకా ఏమైంది మామా కొత్తగా ఏది ఏముంది ఆ చంద్రబాబు గెలిచిన దగ్గర నుంచి మంచి పనులు చేయడం మొదలు పెట్టిండు రాష్ట్రం నుంచి పారిపోయిన కంపెనీ అన్ని తిరిగి వచ్చారు తిరిగి తీసుకొస్తుంది తండ్రి కొడుకులు ఇద్దరు ఇప్పుడు కొత్తగా మళ్ళీ బీజేపీ వాళ్ళు కలపడం బీజేపీ కలిసి రావడం వాళ్ళ దగ్గర నుంచి రాష్ట్రానికి సహాయం రాష్ట్రానికి సహాయం చేయాలని చెప్పి అనమాట ఈయన మాత్రమే బెంగళూరు దెబ్బేసిండు ఏదో దానికి ఏదో మెసేజ్ పెట్టారంట పెట్టి గొడవ చేయండి అదే రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నట్టు బీహార్ లో అయిందని చెప్పి అందరికీ చెప్పించేటట్టు అని చెప్పితున్నాను అనమాట అంతేకాకుండా ఈ పక్క రాష్ట్రంలో గొడవలు జరిగినా గానీ మన ట్విట్టర్ లో మన గ్రూప్ ఉంది కదా వాళ్ళంతా మన రాష్ట్రం జరుగుతున్నట్టు ప్రచారం చేయడం మొదలు పెట్టారు అనమాట ఇంకా మన పార్టీ వాళ్ళు ఎవరన్నా కొట్టుకున్నా గానీ తెలియదు అట్లా మామూలుగా ప్రజలు నమ్ముద్రో నమ్మరు అని తెలియట్లా నమ్మించేలా చేయడమే కదరా మన పని బార్గో రెడ్డి అని చెప్పాడు ఇంతకు ముందు కూడా ఇలా చేశాం కదా చేశాం ఇంతకు ముందు చాలా చేసాం గానీ అట్లా చేసినా మనకి పదకొండు సీట్లు వచ్చినాయి కదా సరే ఇలా చేస్తే మళ్ళీ ఇంకా తగ్గుతి భయం ఈసారి వస్తామేమావా గ్రూప్ లో లింక్ పెట్టారు చూసావా చూసాను అదే ఈ రోజు సాయంత్రం జూన్ మీటింగ్ ఉందంట దాని ఖచ్చితంగా రా అది ఇంపార్టెంట్ మర్చిపో మాకు ఓకే మా ఓకే सर मजा मल जा मल्ल जाए